Welcome to మన Ratnam Competitive channel. So friends, first time మీలో ఎవరైతే చూస్తున్నారో మీరు వెంటనే చక్కగా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులందరూ, నువ్వు తెలంగాణ అభ్యర్థివి కావచ్చు, నువ్వు ఆంధ్ర అభ్యర్థి అయినా కావచ్చు, నువ్వు సీరియస్ అభ్యర్థి అయితే సో ఇక్కడ మన వాట్సాప్ నెంబర్ ఇదిగో అండి, 7793912311, 7793912311. ఇది వాట్సాప్ నంబర్. మీకు తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా ఈ ఇన్ఫర్మేషన్ కానీ, రెండు సబ్జెక్ట్ విషయంలో కానీ, మీకు క్లారిఫికేషను టెస్ట్లో పెట్టడంలో కానీ, మీకు మార్కెట్లో ఉండేటువంటి మీరు ఎలాంటి పుస్తకం అయినా చూసుకోండి, మీకు గతంలో ఉన్న ప్రీవియస్ క్వశ్చన్లు వాటిని వీటిని ఇస్తారు. కానీ ఇక్కడ సిలబస్లో ఉన్నటువంటి క్వశ్చన్లు నువ్వు చదవాలి, సిలబస్ నువ్వు చదవాలి, must and should be. Okay, already ఇక్కడ విద్యాశాఖ అయితే చాలా కీలకంగా అప్డేట్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఈ నెల 19న టెట్కి సంబంధించినటువంటి అన్ని రాష్ట్రాలు కూడా సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది, రివ్యూ పిటిషన్ అంటాం. ఈలోపు కానీ మీకు తెలంగాణ చూడండి ఎంత స్పష్టంగా చెప్పింది. సో తెలంగాణలో ఉన్నటువంటి టెట్ క్వాలిఫై కాని వాళ్ళు, టెట్ లేని వాళ్ళు ఉపాధ్యాయులు 33,000 మంది ఉన్నారు. సో ఇప్పుడు వాళ్లే కాకుండా మీకు ఇప్పుడు వాళ్లే కాకుండా ప్రైవేట్ కాలేజీల్లో, ప్రైవేట్ స్కూల్స్లో టెట్ లేకుండా బోధిస్తున్నటువంటి కొంతమంది ఉపాధ్యాయులు, టీచర్లు ఉన్నారు. వీళ్ళకి ఇప్పుడు ఖచ్చితంగా ప్రైవేట్ కాలేజీలు కానీ, రెండు ప్రైవేట్ స్కూల్స్ కానీ వీళ్ళు గనక చెప్పకపోతే, టెట్ గనక వాళ్ళు క్వాలిఫై కాకపోతే ఇది చాలా తీవ్రంగా వారి మీదకి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అవసరమైతే ఆ యొక్క కాలేజీలు కానీ స్కూల్స్ని కానీ వాళ్ళకున్నటువంటిది ఇక్కడ ఆ పర్మిషన్స్ అవన్నీ కూడా రద్దు చేసి, ఆ పర్మిట్ని కూడా రద్దు చేసేటువంటి అధికారము ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా స్పష్టంగా అయితే కనుక చెప్పడం జరిగింది. మనకున్నటువంటి ఎన్సిటి నిబంధనలే ఫైనల్, అల్టిమేట్గా ఎన్సిటి నిబంధనలు ఫైనల్. ఈ విషయాల్ని చాలామంది మీరు తెలుసుకోండి. ఏదో ప్రతి వీధికి ప్రతి ఇంటికి కూడా చిన్న చిన్న కాలేజీలు పెట్టడం, స్కూల్స్ పెట్టడం, ఒక క్వాలిటీ క్వాంటిటీ లేకుండా 5,000కి 6,000కి 8,000కి వస్తున్నారు కదా అని వాళ్ళతో చెప్పించడం ఇలా జరుగుతూ ఉన్నాయి.
సో దయచేసి ఇప్పటికే చాలామంది అభ్యర్థులు మీరు తెలుసుకోండి, ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా అయితే కనుక ఉంది. సో అందుకనే తెలంగాణ టెట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఏం చెప్పారు, ఆంధ్రాలో కూడా టెట్ చెప్పారు కదా. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక డిఎస్సికి సంబంధించి నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. అలాగే సార్ నేను మీ బ్యాచ్లో ఒకటేనండి, నిజంగా నేను హార్డ్ వర్క్ చేస్తా, TET నాకు గుర్తుపెట్టుకోండి, TET నాకు 145 మార్కులు నాకు లక్ష్యం, 140 మార్కులు రావాలి. ఈసారి టెట్లో నుండి చాలా క్రిటికల్గా ఉంటాయి, అదైతే చాలా క్రిటికల్గా ఉంటాయి. మీరు చూసుకోండి, గత టెట్లో కాదు ఈసారి ఇంకా క్రిటికల్గా ఉంటాయి క్వశ్చన్స్. అలాగే డిఎస్సి లక్ష్యం 90 మార్కులు. ఎస్, నేను మీ గ్రూప్లో, సో నేను గ్రూప్లో నేను జాయిన్ అవుతా, నాకు డిఎస్సి జాబ్ లక్ష్యం, నేను డిఎస్సి జాబ్ నేను సాధించాలి అని నీకు లక్ష్యం ఉంటే, లేకపోతే నేను ఎవడేం చేయలేడు. అదే నిన్ను లేకపోతే నేను ఎవడేం చేయలేడు. నీకు లక్ష్యం ఉంటే, సో నేను సాధిస్తాననుకుంటే బ్యాచ్లో నుండి ప్రతి క్వశ్చన్కి మీకు తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ వాళ్ళకి హిందీలోను, అలాగే ఇక్కడ ఉర్దూలోను మీకు సిలబస్ ఆధారంగా సిలబస్లో ఉన్నటువంటి పాయింట్ మీద మీకు ప్రాక్టీస్ పెట్టడం, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇవ్వడం. అలాగే SAPE, మరి మీరు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. సో ఆల్రెడీ SAPE వాళ్ళు అయితే కనుక చక్కగా ఉన్నారు, వాళ్ళకి షెడ్యూల్ ఇస్తున్నాను. ఈరోజు SAPE వాళ్ళండి, ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోండి, SAPE వాళ్ళకి ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ టెస్ట్ నిన్న చక్కగా 4 టెస్టులు పెట్టా. అదేనా టెస్టులు కండక్ట్ చేస్తున్నా. ఏది మీకు బోధనా పద్ధతుల మీద, ఫిజికల్ ఎడ్యుకేషన్ బోధనా పద్ధతుల మీద, కంటెంట్ మీద, అలాగే మీకు పారాస్కూల్ ఎడ్యుకేషన్ పెడగోగి, వీటి మీద షెడ్యూల్ కూడా ఇస్తున్నాయి. ఇప్పుడు ఈ షెడ్యూల్ ఇచ్చి SAP వారికి చాలా ఫాస్ట్గా, సో నేను త్వరలోనే ఆల్రెడీ మెటీరియల్ అంతా రెడీ చేస్తానండి. ఆ మెటీరియల్ కూడా మన మెటీరియల్ మీకు ఎలా ఉంటుందంటే ప్రతి పాయింట్ టు పాయింట్ అంతా కూడా మీకు క్వశ్చన్ ఇచ్చి 4 ఆప్షన్స్ కూడా ఇచ్చి, సో ఇక్కడ మీకు ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ తెలుగు ఇంగ్లీష్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు డోర్ డెలివరీ చేయడానికి నేను త్వరలోనే డిఎస్సికి నేను ప్రిపేర్ చేస్తున్నా. అర్థమైందా? సో నేను గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తా, నాకు హార్డ్ వర్క్ అంటే చాలా ఇష్టం, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని అంటే నువ్వు హార్డ్ వర్క్ అభ్యర్థి అయితేనే జాయిన్ అవ్వు, నువ్వు హార్డ్ వర్క్ అభ్యర్థి కాకపోతే జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే గ్రూప్లో పెట్టి హార్డ్ వర్క్ను చూసి నువ్వు నిజంగా చాలామంది ఫీల్ అవుతారు, దాంట్లో డౌట్ లేదు. అదేందా? సో అంతే, నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తానంటే నీ మంచి కోసం, నా కోసం కాదు కదా అది.
ఇక పోస్టుల విషయాలకు వచ్చేటప్పటికి మీకు టోటల్గా 15,000, 10,860. నేను మీకు చాలా క్లారిఫికేషన్ ఇస్తాను. ఇందులో ఎస్ఏపి పోస్టులు చాలా అద్భుతంగా ఉన్నాయి, లేవనుకున్నారు. స్కూల్ అసిస్టెంట్లు ఎస్జిటి లేవనుకున్నారు, అద్భుతంగా ఉన్నాయి. ఏదో నా సొంత డెసిషన్ ఏం కాదు, అర్థమైందా? మీరు చూసుకోండి కావాలనుకుంటే. అలాగే ఇక్కడ AP TET already ఇచ్చారు. టిఎస్ టెట్ అండి, టిఎస్ టెట్ మీకు ఈ విషయాలు కూడా చెప్పడం. జనవరిలోనే జనవరి 31 వరకు కూడా తెలంగాణ టెట్, మన టెట్కి వాళ్ళ టెట్కి చాలా వేరియేషన్ ఉంది. మనకంతా సెషన్ వైజ్గా జరుగుతుంది. అక్కడ ప్రతి జిల్లాకి పేపర్ జరుగుద్ది, ఏ జిల్లాకి ఆ జిల్లా పేపర్ జరుగుద్ది. ఇది మనకు కూడా పెడితే చాలా బాగుండేది. బట్ కాకపోతే మరి ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు ఎలా ఉంటాయన్నది అది మీకు తెలుసు, నేను చెప్పవసరం. ఇకపోతే ప్రభుత్వ ప్రైవేటు ఉపాధ్యాయులందరూ తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ ఉపాధ్యాయులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అంటే సర్కారీ టీచర్లు అంటాం. ఇక ప్రైవేటు స్కూల్స్లో కాలేజీలో చేసేవాళ్ళు, ఒకవేళ మేము ఎంక్వైరీ కూడా చేస్తున్నామండి, అర్థమైంది, ఎంక్వైరీ చేస్తున్నాం. పలానా కాలేజీల్లో వాళ్ళకి టెట్ లేదు, ఆర్టీఐ ద్వారా తీసుకోవడం, ఆ స్కూల్ కాలేజీలో స్కూల్లో అడగడం, వాళ్ళ మీద తగిన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోకపోతే డిఈఓ పరిస్థితి కూడా ఎలా ఉంటుందో మీరు ఆలోచన చేసుకోండి. అర్థమైందా? ఇది ఎందుకంటే చాలా స్పష్టంగా చెప్పారు కదా ఉన్న విద్యా హక్కు చట్టం ప్రకారమే ఏదైనా. ఇక చూడండి, తెలంగాణ టెట్, తెలంగాణ డిఎస్సి అండి, 15,000కు పైగా పోస్టులు. అయ్యా మిత్రులారా, మరి తెలంగాణలో డిఎస్సి రాసేవాళ్ళు లేదు, సంచి పెట్టి బేడా పట్టుకుని ఒకవేళ నువ్వు కోచింగ్కి వెళ్ళిపోతావని వెళ్ళిపోతే నేను ఎత్తిని సింగేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను తెలంగాణలో చూసా, అదేనా, నేను తెలంగాణలో చూసా. సో మహబూబాద్ ఉంది, మైబాద్ ఒకటి, కరీంనగర్ ఒకటి, అదేనా, మైబాద్ ఒకటి, కరీంనగర్ ఒకటి. నేను వెళ్ళానండి, అక్కడ నెత్తిని సింగేసిన వాళ్ళే, నెత్తిని సింగేసిన వాళ్ళు. నిజంగా మరి వీళ్ళు ఎందుకని అటు ఇటు వెళ్తున్నారు అన్నది చాలా చిత్ర విచిత్రం. ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు తెలంగాణ టెట్ రాసి తెలంగాణ టెట్ క్వాలిఫై అవ్వాలి. రెండు, అక్కడ మీరు డిఎస్సి కూడా రాసుకోవచ్చు, ఒక అద్భుతమైనటువంటి అవకాశం అయితే కనుక ఉంది. అదేందా అది. ఇక ఏపీ డిఎస్సికి వచ్చేప్పటికి తెలంగాణ డిఎస్సి అండి, తెలంగాణ మార్చ్ జనవరి చివరి వరకు కూడా ఎగ్జామ్ జరుగుతాయి. ఫిబ్రవరిలో దాని రిజల్ట్ వదులుతారు, ఫిబ్రవరిలో రిజల్ట్ వదులుతారు. మరి మార్చి తర్వాత తెలంగాణ డిఎస్సి ఇచ్చే అవకాశం ఉంది, అది వెసులుబాటు ఉంది. ఇక ఏపీ డిఎస్సికి వచ్చేప్పటికి ఫిబ్రవరి 24 అనే ఒక డేట్ వచ్చింది. అది ఎంతవరకు అన్నది తెలియదండి, నేను చెబుతాను, అది ఎంతవరకు అన్నది తెలియదు. ఫిబ్రవరి 24 అంటా ఉన్నారు, ఓకే, ఫిబ్రవరి 24 వస్తాదా అన్నది తెలియదు. బట్ కాకపోతే రావచ్చు, రాకపోవచ్చు. కాకపోతే నీవు దయచేసి జాగ్రత్తగా ప్రిపేర్, అదేనా, నువ్వు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వు ఫస్ట్, అంతే. నువ్వు ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అంటే కనుక నెత్తిని సెంగేసుకుంటావు. మెగా డిఎస్సి నీకు బోర్డు గుణపాఠం అయిపోయింది.
అలాగే మ్యాథమెటిక్స్ వాళ్ళు నాకు చాలామంది అడిగారు, ఏమంటే మ్యాథమెటిక్స్ వాళ్ళు మీరు టెన్షన్ లేదండి. మ్యాథ్స్ కొన్ని జిల్లాలో కొన్ని తక్కువ పోస్టులు ఉన్నాయి, కొన్ని జిల్లాలో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, కొన్ని జిల్లాలో పోస్టులు ఎక్కువ ఉన్నాయి మ్యాథ్స్ పోస్టులు, అదేనా? సో సోషల్ కంటే ఆల్మోస్ట్ సూపర్ ఉన్నాయండి, సోషల్ సూపర్. ఇక ఉర్దూ పోస్టులకు వచ్చేటప్పటికి ఉర్దూ వాళ్ళు కూడా సంతోషపడాలి, ఎందుకంటే ఉర్దూ పోస్టులు అంటే భారీగా 10 పోస్టులు, 15 పోస్టులు, 5 పోస్టులు ఉండవు, 3 పోస్టులు, 2 పోస్టులు ఇలాగే ఉంటాయి, అందుకని ఏమి ఉండవు, అదేనా? అది ఇక చూడండి, మీకు SA, SGT, SAPE, SA, SGT, SAPE, PGT, TGT, principal పోస్టులు కలిపి దాదాపుగా ఇక్కడ ఇందులో ఎస్జిటిలు, ఎస్ఏలు అండి, ఎస్జిటిలు, ఎస్ఏలు, ఎస్ఏపి వీళ్ళు ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారో మన దగ్గర ఆ లిస్ట్ ఉంది, అదేనా? ఆ లిస్ట్ ఉంది కాబట్టి ఆ లిస్ట్ వైజ్గానే నేను మీకు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. నా సొంతంగా నేనేమి చెప్పట్లా, మీరు నమ్మితే నమ్మంటే లేకపోతే లేదని కూడా చెప్పాను, అర్థమైందా? నమ్మాలనుకుంటేనే నమ్మండి అది. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్, ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు 2260 పోస్టులు ఉన్నాయని కూడా చెప్పారు, ఇంకా పెరగవచ్చు. సో 8,000కు పైగానేమో మనకి ఈ పోస్టులు వస్తున్నాయండి. అలాగే స్పెషల్ డిఎస్సి 10,860 మొత్తం మీద అన్నీ కలుపుకుంటే, అదేనా 10,800. సో ఇప్పుడు ప్రభుత్వము ఈ అన్ని పోస్టుల మీద నోటిఫికేషన్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, అది చెబుతున్నా. ఇచ్చేస్తుందని చెప్పట్లా, అలానే ఇవ్వదని చెప్పట్లా, ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. లేదు వీటిల్లో దాదాపుగా మనకి డిఎస్సి ఎవ్రీ డిఎస్సి అన్నారు కాబట్టి ఒక 5,000కి ఇవ్వచ్చు, 4,000కి ఇవ్వచ్చు, 6,000కి ఇవ్వచ్చు పోస్టులకి. తర్వాత సంవత్సరం కూడా ఆగి ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఎలక్షన్ మూమెంట్లోనే ఇస్తారు, అదేదో పెద్ద డిఎస్సి ఇవ్వచ్చు. కాబట్టి ఇప్పుడు ఇందులో అన్ని పోస్టులకి ఇస్తారు ఎవరని చెప్పట్లా, ఖాళీలు అయితే కనుక ఉన్నాయి, ఖాళీలు అయితే కనుక అంటే ఉన్నాయంటే రిటైర్డ్ అవుతున్నటువంటి వారిని బేస్ చేసుకుని చెప్పింది, అంతేగాని సో ఖాళీలు అక్కడ ఉన్నాయి నేను చూసాను చెప్పట్లేదు. రిటైర్డ్ అవుతున్నటువంటి వాడు ఎస్ఏలు, ఎస్జిటీలు, ఎస్ఏపీలు ఉన్నారు ఇది. సో నువ్వు నేను ఎంత సోర్స్ చెప్పినా కానీ ఎంత ఇలాగే చెప్పినా నేను నమ్మలేదు అనుకో, అది నీ ఇష్టం, అదేనా? సో గుర్తుపట్టి పెట్టి నమ్మండి నమ్మండి అని మీకు చెప్పండి, ఉన్న వాస్తవం రియాలిటీ చెప్పాను మీకు అన్ని.